పోలీసులు గేట్ తీసుకొని గేట్ సార్ వచ్చేది సమాధానం తప్పకుండా తదు తీయండి అని వస్తుగా మాట్లాడతారు చెప్పేలా మాకు ఈ తీయండి తీయండి అన్నది అందరూ ఒక్క నిమిషం సార్ తీస్తాను అమ్మ తీయండి తీస్తాననే లోపు ఎవడాక టీ లేదంటే కేసు కడితే నేను ఎలా ఒక్క నిమిషం సార్ ఫోన్ చేసి తీస్తాను అమ్ము తీస్తాను ఈ లోపు నేను వెళ్ళేలోపు వాళ్ళు పర్వాలికి వచ్చి మెడబెట్టుకున్నారు ఈ లోపు వన్ జీరో టూలో ఏదో ఫార్టీ టూ ఏదో అయితే వాళ్ళు మాట్లాడుకొని పైకి వచ్చారు పోలీస్ పోలీసు వాళ్ళు పైకి వచ్చిన తర్వాత వన్ జీరో టూ దగ్గరికి తీసుకెళ్ళమన్నారు వన్ జీరో టూలో తాను లేదు సార్ మన దగ్గర వాళ్ళు వేసుకుని వెళ్ళిపోయారు మా దగ్గర అయితే ఏం లేదు వన్ జీరో వన్లో ఉన్నారు సార్ వాళ్ళు కావాలంటే మీరు పిలుస్తానండి వాళ్ళని డోర్ కొట్టి పిలిచి మా అమ్మాయితో మొత్తం నారాయణ గారు వీళ్ళందరూ వచ్చారు మనం మెడ పట్టుకొని తగ్గి తీసుకునే

సారిసారి ఫోన్ చేస్తాను ఫోన్ చేస్తే అప్పుడు వస్తాడు మాకు ఇవన్నీ మాకు తెలియదు ఒక నిమిషం ఆగని సార్ ఎవరు మీ సార్ అపార్ట్మెంట్ సార్ అండి మాకు సార్ ఫోన్ చేస్తామండి అలా కాదు ఇవన్నీ అంటే ఎప్పుడై ఫోన్ కోసం వెళ్ళారు ఏదో మీరు తీస్తారా తీరా అని చెప్పేసి ఒక ఆయన ఏదో చీకటి గంజు నాకు గంటలాగా ఉంది చూపించారు ఇంకోసారేమో ఇవన్నారు నాకు చేయబాది నీకు గేట్ ఎక్కడ కావాలని చూసుకోండి అబ్బాయి ఫోన్ లాగేసుకున్నారు గబగబా దూకొచ్చేసి ఒక ఆయన ఒక ఆయన నెట్టుకుంటూ వచ్చి అబ్బాయి ఫోన్ అబ్బాయిని ఇలా మెడ పట్టుకొని ఇసుక నాకైతే కంగారు వచ్చింది మాకు తెలియచేస్తారు

అదేనండి ఇప్పుడు ఎట్లా ఉందంటే రాష్ట్రంలో వీళ్ళు భయపెట్టి భయప్రాంతం చేసి రోజు ఇప్పుడు మా స్టేట్ ఆఫీసు స్టాఫ్ ఫోటోగ్రాఫర్సు సెక్యూరిటీ చక్కగా ఒక అద్దెకి తీసుకొని ఇక్కడ ఉంటుంటే అంటే ఒక సామాన్య ప్రజల మధ్య అర్ధరాత్రి వచ్చేసి పోలీసులు బెదిరించి మీరు విన్నారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు అంటే ఏమనుకుంటున్నారు అంటే ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు అంటే ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అంటే పోలీసులని అడ్డుగా పెట్టి పోలీసుల చేత ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేద్దామని చూస్తున్నారా ఏంది మేమైతే చెప్తా ఉన్నాం దీనికి దేనికి దడవాల్సిన అవసరం లేదు మేము నిజాయితీగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన నిలబడిన తీరు చూసి మీకు అప్పుడే అపజయం తాలూకా ఆనవాళ్ళు మీకు కనపడి భయపడుతున్నారు ఇది మేమైతే చాలా తీవ్రంగా చేస్తున్నాం మంగళగిరి నుంచి ఇది అంటే ఒక అంటే సందేశం ఏంటంటే రాష్ట్ర నాయకులు అంటే మా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సెక్యూరిటీని అంటే మీరు సెక్యూరిటీ కానీ లేదంటే ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ ఇక్కడ చక్కగా భోజనాలు చేసి ఒక చక్కగా వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు మరి మీరు ఏమి సందేహం వాళ్ళు సెక్యూరిటీ గార్డులు వాళ్ళని నడపట్టుకొని ఆడవాళ్ళని చూడకోకుండా మీరు బెదిరించేసి అర్ధరాత్రి అసలు చాలా దారుణమైన దమనకాండ మీరు చేస్తూ ఉన్నారు ఇక్కడ మేము జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం చాలా ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం మా జనసేన పార్టీ మేము మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అనమాట దీనికి